ఎజ్రా గ్రంథము రెండవ అధ్యాయము. బబులోను రాజైన నెబుకద్నెజరు చేత బబులోను దేశమునకు చెరగా తీసుకొని పోబడిన వారికి ఆ దేశమందు పుట్టి చెరలో నుండి విడిపింపబడి యెరూషలేమునకును యూదాదేశమునకును తమ తమ పట్టణములకు పోవునట్లుగా సెలవు పొంది జెరుబ్బాబెలు, యెషూవా, నెహెమ్యా, శెరాయా, రెయేలాయా, మొర్దెకై, బిల్షాను, మిస్పెరేతు, బిగ్వయి, రెహూము, బయనా అను వారితో కూడా వచ్చిన ఇశ్రాయేలీల యొక్క లెక్క ఇది. పరోషు వంశస్థులు రెండు వేల నూట డెబ్బది ఇద్దరు. షెఫట్యా వంశస్థులు మూడు వందల డెబ్బది ఇద్దరు. ఆరహు వంశస్థులు ఏడు వందల డెబ్బది ఐదుగురు. పవాత్మో యాబు వంశస్థులు యేషూవా యోవాబు వంశస్థులతో కూడా రెండు వేల ఎనిమిది వందల పన్నెండుగురు. ఏలాము వంశస్థులు వెయ్యిన్ని రెండు వందల యాభై నలుగురు. జత్తు వంశస్థులు తొమ్మిది వందల నలువది ఐదుగురు. జక్కయి వంశస్థులు ఏడు వందల అరవది మంది. బానీ వంశస్థులు ఆరు వందల నలువది ఇద్దరు. బేబై వంశస్థులు ఆరు వందల ఇరవై ముగ్గురు. అజ్గాదు వంశస్థులు వెయ్యిన్ని రెండు వందల ఇరవై ఇద్దరు. అదోనీకాము వంశస్థులు ఆరు వందల అరవది ఆరుగురు. బిగ్వయి వంశస్థులు రెండు వేల యాభై ఆరుగురు. అదీను వంశస్థులు నాలుగు వందల యాభై నలుగురు. ఆటేరు వంశస్థులు హిజ్కియాతో కూడా తొంభది ఎనమండుగురు. బెజయి వంశస్థులు మూడు వందల ఇరవై ముగ్గురు. ఎరా వంశస్థులు నూట పన్నెండుగురు. హాషుము వంశస్థులు రెండు వందల ఇరవై ముగ్గురు. గిబ్బారు వంశస్థులు తొంభది ఐదుగురు. బెత్లెహేము వంశస్థులు నూట ఇరవై ముగ్గురు. నెటోపా వంశస్థులు యాభై ఆరుగురు. అనాతోతు వంశస్థులు నూట ఇరవై ఎనమండుగురు. అజ్మావెతు వంశస్థులు నలువది ఇద్దరు. కిర్యత్యారీము కెఫీరా కిర్యాతారీము కెఫీరా బెయేరోతు అనువారి వంశస్థులు ఏడు వందల నలవది ముగ్గురు. రామా గెబా అనువారి వంశస్థులు ఆరు వందల ఇరవది ఒక్కరు. మిక్మషు వంశస్థులు నూట ఇరవై ముగ్గురు. బేతేలు హాయి మనుషులు రెండు వందల ఇరవై ఇద్దరు. నెబో వంశస్థులు యాభై ఇద్దరు. మగ్బీషు వంశస్థులు నూట యాభై ఆరుగురు. ఇంకొక ఏలాము వంశస్థులు వెయ్యిన్ని రెండు వందల యాభై నలుగురు. హారీము వంశస్థులు మూడు వందల ఇరవై మంది.
లోదు, హదీదు, ఓనో అనువారి వంశస్థులు ఏడు వందల ఇరవై ఐదుగురు. యెరికో వంశస్థులు మూడు వందల నలభై ఐదుగురు. సెనాయా వంశస్థులు మూడు వేల ఆరు వందల ముప్పది మంది. యాజకులలో యేషూవ ఇంటివారైన యెదాయా వంశస్థులు తొమ్మిది వందల యాభై ముగ్గురు. ఇమ్మేరు వంశస్థులు వెయ్యిన్ని యాభై ఇద్దరు. పషూరు వంశస్థులు వెయ్యిన్ని రెండు వందల నలువది ఏడుగురు. హారీము వంశస్థులు వెయ్యిన్ని పదినేడుగురు. లేవీయులలో యేషూవ, కర్మీయేలు, హోదవ్య అనువారి వంశస్థులు కలిసి డెబ్బది నలుగురు. గాయకులలో ఆసాపు వంశస్థులు నూట ఇరువది ఎనమండుగురు. ద్వారపాలకులలో షల్లూము, ఆటేరు, టల్మోను, అక్కూబు, హటీటా, షోబయు అనువారందరి వంశస్థులు నూట ముప్పది తొమ్మండుగురు. నెతీనీయులలో జీహా వంశస్థులు, హషూపా వంశస్థులు, టబ్బాయోతు వంశస్థులు, కేరోసు వంశస్థులు, సీయహా వంశస్థులు, సాదోను వంశస్థులు, లెబానా వంశస్థులు, హగాబా వంశస్థులు, అక్కూబు వంశస్థులు, హాగాబు వంశస్థులు, షల్మయు వంశస్థులు, హానాను వంశస్థులు, గిద్దేలు వంశస్థులు, గహరు వంశస్థులు, రెవాయా వంశస్థులు, రెజీను వంశస్థులు, నెకోదా వంశస్థులు, గజ్జాము వంశస్థులు, ఉజ్జా వంశస్థులు, పాసయ వంశస్థులు, బేసాయి వంశస్థులు, అస్నా వంశస్థులు, మెహూనీము వంశస్థులు, నెపూనీము వంశస్థులు, బక్బూకు వంశస్థులు, హకూపా వంశస్థులు, హర్హూరు వంశస్థులు, బజ్లీతు వంశస్థులు, మెహీదా వంశస్థులు, హర్షా వంశస్థులు, బర్కోసు వంశస్థులు, సీసెరా వంశస్థులు, తెమహు వంశస్థులు, నెజీయహు వంశస్థులు, హటీపా వంశస్థులు, సొలొమోను సేవకుల వంశస్థులు, సొటయు వంశస్థులు, సోపెరెతు వంశస్థులు, పెరూదా వంశస్థులు, యహలా వంశస్థులు, దర్కోను వంశస్థులు, గిద్దేలు వంశస్థులు, షెఫట్యా వంశస్థులు, హట్టీలు వంశస్థులు, జబాయూము సంబంధమైన పొకెరెతు వంశస్థులు, అమీ వంశస్థులు, నెతీనీయులును సొలొమోను సేవకుల వంశస్థులను అందరును కలిసి మూడు వందల తొంభై ఇద్దరు. మరియు తెల్మెలహు, తేల్హర్ష, కెరూబు, అద్దాను, ఇమ్మేరు అను స్థలములలో నుండి కొందరు వచ్చిరి. అయితే వీరు తమ పితరుల యొక్క ఇంటినైనను వంశావళినైనను చూపింపలేకపోయినందున వారు ఇశ్రాయేలీయులో కారో తెలియకపోయెను. వారు ఎవరనగా దెలాయ్యా వంశస్థులు, టోబియా వంశస్థులు, నెకోదా వంశస్థులు, వీరు ఆరు వందల యాభై ఇద్దరు. మరియు యాజకులలో హబయ్యా వంశస్థులు, హక్కోజు వంశస్థులు గిలాదీయుడైన బర్జిల్లయి యొక్క కుమార్తెలలో ఒకతెను పెండ్లి చేసుకుని వారి పేళ్లను బట్టి బర్జిల్లయి అని పిలువబడిన వాని వంశస్థులు. వీరి వంశావళి లెక్కలో తమ తమ పేర్లను వెదకినప్పుడు అవి కనబడకపోయినందున యాజక ధర్మములో నుండి ప్రత్యేకింపబడి అపవిత్రులుగా ఎంచబడిరి. మరియు పారసీకుల అధికారి ఊరీమును తుమ్మీమును ధరించుకొనగల యొక్క యాజకుడు ఏర్పడు వరకు మీరు ప్రతిష్ఠితమైన వస్తువులను భుజింపకూడదని వారికి ఆజ్ఞాపించెను. సమాజము యొక్క లెక్క మొత్తము నలువది రెండు వేల మూడు వందల అరవది మంది ఆయెను. వీరుగాక వీరి దాసులును దాసురాండ్రును ఏడు వేల మూడు వందల ముప్పది ఏడుగురు. మరియు వారిలో గాయకులను గాయకురాండ్రును రెండు వందల మంది ఇండిరి. వారి గుర్రములు ఏడు వందల ముప్పది ఆరు, వారి కంచెరగాడిదలు రెండు వందల నలభై ఐదు, వారి ఒంటెలు నాలుగు వందల ముప్పది ఐదు, గాడిదలు ఆరు వేల ఏడు వందల ఇరువదియు ఉండెను. కుటుంబ ప్రధానులు కొందరు యెరూషలేములో నుండు యెహోవా మందిరమునకు వచ్చి దేవుని మందిరమును దాని స్థలములో నిలుపుటకు కానుకలను స్వేచ్ఛార్పణములుగా అర్పించిరి. పని నెరవేర్చుటకు తమ శక్తి కొలది ఖజానాకు పదునారు వేల మూడు వందల తులముల బంగారమును, రెండు లక్షల యాభై వేల తులముల వెండిని, యాజకుల కొరకు నూరు వస్త్రములను ఇచ్చిరి. యాజకులను లేవీయులను జనులలో కొందరును గాయకులను ద్వారపాలకులను నెతీనీయులను తమ పట్టణములకు వచ్చి కాపురము చేసిరి. మరియు ఇశ్రాయేలీయులందరును తమ తమ పట్టణములందు కాపురము చేసిరి.